ఏకాదశి వ్రతమహత్యం గురించి S4 మీడియాలో ఉండేటువంటి ప్రేక్షకులందరికీ కూడా తెలియజేయాలనేటువంటి సంకల్పంతో, మీ అందరికీ కూడా ఆ లక్ష్మీనారాయణ అనుగ్రహం కలగాలనేటువంటి సంకల్పంతో ఏకాదశి వ్రతమహత్యం గురించి చెప్పుకుందాం. మన హైందవ ధర్మ సంస్కృతిలో ఉన్నటువంటి తిథుల్లో పౌర్ణమి మరియు అమావాస్య తర్వాత వచ్చేటువంటి 11వ రోజుని ఏకాదశి అంటారు. ఈరోజు తిథులన్నింటిలో కూడా పరమ పవిత్రమైనటువంటి రోజు. ఈ ఏకాదశి రోజు తెలిసి కానీ తెలియక కానీ మనం దైవ దర్శనం చేసినా, దేవతలను అర్చించినా, దీపారాధన చేసినా, ఏదైనా దానం చేసినా, లేదా ఉపవాసము చేసినా, జాగరణ చేసినా మనకి అనంతమైనటువంటి పుణ్యం కలుగుతుందని చెప్పి తెలియజేశారు. ఈరోజు ఉపవాసం చేయలేనటువంటి వారు కనీసం కొన్ని నిషిద్ధ వస్తువులైనా సరే తినడం మానివేయాలని చెప్పి చెప్తున్నారు. ఉల్లి, వెల్లుల్లి, మాంసము మొదలైన పదార్థాలన్నీ కూడా ఈ రోజున మానివేయటం మంచిది. ఏకాదశి అంటే విష్ణుమూర్తికి ప్రీతికరమైనటువంటి రోజు. ఈ 24 ఏకాదశుల్ని కూడా మనకి సంవత్సరానికి శుక్లపక్షంలో ఒకటి, కృష్ణపక్షంలో ఒకటి, మనకి చొప్పున 12 నెలలకి 12 రోజులు 24 ఏకాదశులు వస్తాయి. ఈ 24 ఏకాదశులు కూడా భక్తితో శ్రద్ధతో ఏకాదశి వ్రతం చేసినటువంటి వారికి సాక్షాత్ లక్ష్మీనారాయణ స్వామి వారి అనుగ్రహం కలుగుతుంది. ఈ 24 ఏకాదశులు చేయలేకపోయినా ప్రస్తుతం మనకు ఉండేటువంటి కాలమాన పరిస్థితి ప్రకారం సంవత్సరానికి ఒక్క ఏకాదశి అయినా సరే ఆ రోజు వ్రతం చేసి ఆ యొక్క విష్ణు కటాక్షాన్ని మనం అందరం కూడా పొందొచ్చు. దుర్లభం మానవ జన్మ సద్గురోః పాదసేవనం ఏకాదశం వ్రతం చాపి త్రయం అత్యంత దుర్లభం అని చెప్పి చెప్తోంది శాస్త్రం. 84 లక్షల జీవరాశుల్లో మానవ జన్మ దొరకడమే మనకు అత్యంత దుర్లభం. అటువంటి మానవ జన్మలో మనం సద్గురువుల యొక్క సేవ చేయటం, అలాగే ఏకాదశి వ్రతం చేయటం అత్యంత దుర్లభమని శాస్త్రవచనం. ఏకాదశి వ్రతం చేయాలంటే ఎవరికి పడితే వారికి సాధ్యం కాదు. ఎవరికైతే మహావిష్ణుమూర్తి వారి అనుగ్రహం ఉంటుందో వారు మాత్రమే ఏకాదశి వ్రతం చేయగలరు. అటువంటి ఏకాదశి రోజున విష్ణుమూర్తిని ముఖ్యంగా తులసి దళాలతో పూజ చేస్తారు. ఈ ఏకాదశిని మాధవ తిథి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఏకాదశి రోజున తులసి దళాలతో ఈ విష్ణుమూర్తిని ఎవరైతే అర్చిస్తారో వాళ్ళందరికీ కూడా మహావిష్ణుమూర్తి వారి యొక్క సాన్నిధ్యం కలుగుతుందని, విష్ణుమూర్తి వారి అనుగ్రహం కలుగుతుందని చెప్పి చెప్పబడింది. ఈ ఏకాదశి రోజున విష్ణు సహస్రనామం పారాయణ చేసినా, లేదా మనకుండేటువంటి మాధ్యమాల ద్వారా విష్ణు సహస్రనామాన్ని శ్రవణం చేసినా కూడా అనంతమైనటువంటి ఫలితం కలుగుతుంది. అలాగే ఏకాదశి రోజున కొన్ని పనులు చేయకూడదు అని చెప్పి చెప్తుంది శాస్త్రం. ఒకటి, క్షురకర్మ చేయకూడదు, క్షవరం చేయించుకోకూడదు ఆ రోజు. అలాగే గోళ్ళు తీయటం, అలాగే ఆ రోజున అబద్ధం ఆడటం, అలాగే ముఖ్యంగా పరనింద, ఇతరులను దూషించటం, ఇటువంటి పనులు చేయకూడదు.